ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక ఇబ్బంది పడి ఉంటే గనక ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువు గారు అంజనం వేసి మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అలాగే స్త్రీ పురుష వశీకరణ కూడా 100% చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగి ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా మీ సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉండాలి అనుకుంటే కనుక నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, మీ ఎదురుగుండా రెండు నెంబర్లు అయితే కనిపిస్తున్నాయి కదండి. మీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబర్ అయితే అనుకోండి. రాబోయే కాలంలో మీ ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది, మీరు ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నా ఎవరైనా పర్సన్ కోసం చూడాలి అని అనుకున్నప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏదైతే రిలేషన్ ఉందో, ఒకవేళ బెస్ట్ ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు, లేదా లవ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, లైఫ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు. రాబోయే కాలంలో మీ ఇద్దరి రిలేషన్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ మీ ఎదురుగుండా అయితే రెండు నెంబర్స్ కనిపిస్తున్నాయండి. మీరు కావాలి అని అనుకుంటే ఇద్దరి కోసం చూడవచ్చు. ఇదైతే ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదండి, కేవలం జనరల్ రీడింగు. కనెక్ట్ అయిన వారు హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. ఎవరైతే ఒకటో నెంబర్ కోరుకున్నారో, ఎవరి కోసమైతే మీరు కోరుకున్నారో, రాబోయే కాలంలో మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే మీ ఇద్దరి మధ్యలో రాబోయే సమయం ఎలా ఉండబోతుందో ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీరు ఎవరి కోసమైతే ఒకటో నెంబర్ చూస్ చేసుకున్నారో ఇక్కడ కనిపిస్తుంది మీరు వారితో కొద్ది రోజుల క్రితమే గొడవ పడ్డారు అని. మీరు ఎప్పుడూ కూడా ఊహించలేదు మీ ఇద్దరి మధ్యలో మీ రిలేషన్లో ఇటువంటి గొడవలు వస్తాయి అని. మీరు ఏదో అనుకుంటే ఇంకోటి ఏదో జరిగిపోయింది. వారికి అనిపిస్తూ ఉంది ఈ రిలేషన్ ఎక్కడితో తెగిపోయింది అని, ఇక్కడితో ముగిసిపోయింది అని అయితే వారు అనుకుంటున్నారు. వారితో మీరు ఎలాంటి రిలేషన్లో ఉన్నా సరే, ఒకవేళ బిజినెస్ చేస్తున్నా, ఫ్రెండ్షిప్ అయినా, లవ్ పార్ట్నర్ అయినా వారికైతే ఇకపై నమ్మకం లేదు. వారి నోటి నుండి అయితే చాలా పెద్ద మాటలు వచ్చాయి, చెడ్డ మాటలు వచ్చాయి. మీరు అలా చేశారు, ఇలా చేశారు అనటంతో మీకైతే చాలా ఎక్కువగా కోపం వచ్చింది.
ఈ సమయంలో అయితే వారు గతంలో జరిగిపోయిన వాటిని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీతో గడిపిన మంచి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. వారి మైండ్ అయితే ఇప్పుడు అస్సలు సరిగ్గా లేదు. వారు మీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడైతే తెలుసుకుందామండి. వారైతే అనుకుంటున్నారు, మా రిలేషన్ చాలా ఫ్రెండ్లీగా హోమ్లీగా సాగేది, కానీ ఇప్పుడైతే గొడవలు మొదలయ్యాయి. ఈ సమయంలో అయితే మీరు చాలా దుఃఖంలో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. వారు ఏదైతే చేశారో దాని వలనే మీరు దుఃఖంలో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు నిద్రపోవటం లేదు అని, ఏమీ తినటం లేదు అని చాలా బాధపడుతూ ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఇప్పుడైతే వారు చాలా పశ్చాత్తాపడుతున్నారు. నేను ఎందుకు ఈ విధంగా చేశాను అని వారు చాలా బాధపడుతున్నారు. మీరు ఎవరి గురించి అయితే ఈ 1వ నెంబరు కోరుకున్నారో వారు మిమ్మల్ని మోసం చేసి ఉండవచ్చు. మీకైతే ఏదో ఒక విషయం తెలిసింది, అందువలనే మీరు వారిని నమ్మలేకపోతున్నారు. మీ ఇద్దరి రిలేషను ముందు ముందు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. అలాగే మీ ఇద్దరి ఫీలింగ్స్ కూడా తెలుసుకుందాము. మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది అంటే, మీరు ఎవరి కోసమైతే 1వ నెంబరు కోరుకున్నారో వారు ఈ విధంగా చేశారు అని మీరు అస్సలు నమ్మలేకపోతున్నారు. మీరైతే చాలా చాలా బాధలో ఉన్నారు. ఇంత మంచిగా రిలేషన్షిప్ సాగుతూ ఉండగా వారు ఎందుకు ఇలా చేశారు, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని మీరు ఎంతో బాధపడుతున్నారు. జరిగిందేదో జరిగిపోయింది. మీరైతే జీవితం మీద ధ్యాస పెట్టాలి అనుకుంటున్నారు, చదువుపై ధ్యాస పెట్టాలి అని అనుకుంటున్నారు. చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా జీవితంలో జీవించటానికి ఏదో ఒకటి కావాలి కదా. ఆ విషయాన్నే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. జీవితంలో సంతోషం నాకు ఎప్పుడు వస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. మీరు పడుతున్న బాధని బయట పెట్టాలి అని మీరు అనుకోవటం లేదు. మీకు తెలుసు మీ వారంటూ మీకోసం ఎవరూ లేరు అని. మీ బాధని అర్థం చేసుకునేవారు ఎవరూ కూడా మీతో లేరు. ఎవరినైతే మీరు నమ్మారో వారైతే ఈ విధంగా చేశారు. ఎవరి కోసమైతే 1వ నెంబర్ అనుకున్నారో వారైతే ఇలా అనుకుంటున్నారు, మీరు చాలా బాధపడుతున్నారు అని, మీ దృష్టిలో వారు చాలా చెడ్డవారిగా అనిపిస్తున్నారు అని, వారు మీకు నచ్చటం లేదు అని, మంచిగా అనిపించటం లేదు అని ఈ విషయం గురించే తలుచుకుని వారు కూడా చాలా చాలా బాధపడుతున్నారు. ఏదైతే జరిగిందో అది జరిగిపోయింది. జీవితంలో అన్నీ కూడా మీ ఇష్ట ప్రకారమే జరగాలి అని రూల్ అయితే లేదు. ఈ రిలేషన్షిప్లో మీ ఫ్యూచర్ అయితే చాలా చాలా బాగుంది. వారు మీ లవ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, లేదా లైఫ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, లేదా మీ బెస్ట్ ఫ్రెండ్ అయినా అయి ఉండవచ్చు. వారితో అయితే మీ జీవితం చాలా అంటే చాలా బాగుంది. ఇద్దరి మధ్యలో చాలా అటాచ్మెంట్ అయితే ఉంది. మీరైతే ఆ వ్యక్తిని వదులుకోవాలి అని అనుకోవటం లేదు.
ఎందుకంటే ఆ వ్యక్తిలోనే మీ ఆత్మ ఉంది. ఆ వ్యక్తి మిమ్మల్ని కలవటానికి రావాలి అని మీరు కోరుకుంటున్నారు. మీతో ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. మీతో బయటికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. మీతోనే వారి జీవితాన్ని గడపాలి అని వారు అనుకుంటున్నారు. మీరు ఉంటేనే వారి జీవితంలో అన్నీ ఉన్నాయి అని, మీరు లేకపోతే వారి జీవితంలో ఏమీ ఉండదు అని అయితే వారు అనుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే మీరు యాక్సెప్ట్ చేయలేకుండా ఉంటారు, వారు కూడా అలాగే ఉంటారు. అందరి జీవితాల్లో అన్నీ ఉండవు, ఏదో ఒక ఇబ్బందులైతే వస్తూ ఉంటాయి, రావాలి కూడా. అన్నీ సరిగ్గా ఉంటే అది జీవితం ఎందుకు అవుతుంది? మీ ఎదురుగా ఉన్న సమస్యలని మీరు యాక్సెప్ట్ చేసినట్లయితే మీ జీవితంలో రాబోయే కాలంలో చాలా చాలా సంతోషాలు ఉన్నాయి. మీరు ఒకవేళ ఫీమేల్ అయితే, మీరు కోరుకున్న వ్యక్తి మేల్ అయితే, మీరైతే చాలా స్ట్రాంగ్ ఎనర్జీతో ఉన్నారు. మంచి ప్రొఫెషనల్ అయితే ఉన్నారు. అన్ని అవకాశాలు కూడా వారి చేతుల్లో ఉన్నాయి. మీకు డెసిషన్ తీసుకోవటానికి సమయం పట్టవచ్చేమో కానీ వారు చాలా తొందరగా ఏ డెసిషన్ అయినా సరే తీసుకోగలుగుతారు. అన్నిటినీ కూడా వారి కంట్రోల్లోనే ఉంచుకుంటారు. మీకు అర్థం కావటం లేదు ఏం చెయ్యాలి అని. ఫీమేల్ చూస్తున్నట్లయితే ఇక్కడ కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. అలాగే మేల్ అయితే మీరు వీడియో చూస్తున్నట్లయితే మీ ఫీమేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారితో మీరు అడ్వైజ్ అయితే తీసుకోండి. మీలో ఏదో ఒక పవర్ అయితే ఉంది. డెసిషన్ తీసుకోవటం కోసం వారిలో ఒక పవర్ అనేది ఉంది. మీరు మేల్ అయి ఉండవచ్చు. ఒక్కొక్కసారి ఫీమేల్ అడ్వైస్లు కూడా బాగా పనిచేస్తాయి. మీ పర్సన్లో అయితే చాలా చాలా మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. వారు ఈ రోజుల్లో ఏదైనా డెసిషన్ తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ క్వాలిటీ అయితే అందరిలోనూ ఉండదు. మీరు ఈ రిలేషన్షిప్లో ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు భవిష్యత్తులో లభిస్తాయి. కొంత సమయం మాత్రమే మీ రిలేషన్లో బ్రేక్ అనేది వచ్చింది. మంచి చెడులు రెండూ కూడా మీ ముందుకు వస్తూ ఉన్నాయి. మీ ఇద్దరూ కూడా ఒక మంచి కనెక్షన్లో ఉన్నారు. మీ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది చాలా స్వచ్ఛమైనది. ఇక్కడ ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు బాగా తెలుసున్నవారు. ఒకరికి ఒకరు బాగా తెలుసు. ఎవరిని ఏమీ అడగకండి, ఎవరితోనూ ఏమీ చెప్పకండి. పరమేశ్వరుడి మీద నమ్మకాన్ని ఉంచండి. భారాన్నంతా కూడా ఆయన మీద వెయ్యండి. మీరు అనుకున్నది చెయ్యండి. ఇక్కడ మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. అతి కొద్ది రోజుల్లోనే మీ పర్సన్ తోటి చాలా చాలా మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఇద్దరి మధ్య కూడా చాలా స్వచ్ఛమైన ప్రేమ కనిపిస్తుంది. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఎవరైతే రెండవ నెంబరు కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారి గురించి అయితే తెలుసుకుందామండి. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే ప్రతి విషయంలో కూడా టైం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
మీరు ఆ వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నప్పటి నుంచి కూడా మీరు గమనించే ఉంటారు. ఆ వ్యక్తి మనసుకు నచ్చిందే చేస్తారు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే ప్రతిదానికి కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా ఒక మెసేజ్ పెట్టినా కూడా దానిని చదవకుండా వదిలేస్తారు. 2-3 రోజుల తర్వాత చూస్తారు, తర్వాత రిప్లై ఇస్తారు. ఒక్కొక్కసారి అది కూడా చేయరు. వారు మైండ్ మాత్రం ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. ఇలా చేయాలి, అలా చేయాలి, ఏదో ఒక పని ఆలస్యంగానైనా చేస్తారు. వారి లక్ష్యం ఏమిటి, ఏం చెయ్యాలి అని వారు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో దానికైతే కొంచెం సమయం పడుతుంది. ప్రజెంట్ వారైతే మిమ్మల్ని బ్లాక్ చేశారు. ప్రస్తుతం వారైతే మీతో మాట్లాడటం లేదు. నిజంగా ఈ వ్యక్తి వారి కెరియర్ కోసం చాలా సమయాన్ని వెచ్చిస్తున్నారు. వారి కెరియర్ కోసం చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తున్నారు. కొద్దిగా సమయాన్ని పూజలపై పెడుతున్నారు. పూజల వైపు వారి మనసు లాగుతుంది. వారిని వారు హీల్ చేసుకోవాలి అనుకుంటున్నారు. రిలేషన్కి కొద్దిగా దూరంగా ఉండాలి అని అనుకుంటున్నారు. అందువలనే మీతో వారు ఎక్కువగా మాట్లాడాలి అని అనుకోవటం లేదు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి గురించి వారి మనసులో ఏముందో మీ మనసు కూడా వారికి తెలుసు. మీరు ఏం చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారో కూడా వారికి తెలుసు. వారికి ఇది కూడా తెలుసు, మీ రిలేషన్లో మీరైతే వారికి చాలా ప్రేమను ఇచ్చారు, చాలా ఇంపార్టెంట్ని ఇచ్చారు. మీరు ఎప్పుడూ కూడా వారిని కాపాడుకుంటూ వచ్చారు. మీరు ఎప్పుడూ కూడా ప్రతి విషయంలో కాంప్రమైజ్ అవుతూనే ఉన్నారు. వారి కోపాన్ని కూడా చూశారు. ప్రతి మనిషి కూడా రిలేషన్ కాపాడుకోవాలి అని అనుకుంటారు. అది ఫ్రెండ్షిప్ అయినా ఏ రిలేషన్ అయినా సరే మీరు రిలేషన్షిప్ని కాపాడుకోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు వారిని చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు. మీరు వారికి దూరంగా ఉండలేరు. వారు ఎప్పుడు మీతో మాట్లాడతారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కూడా అనిపిస్తుంది ఈ రిలేషన్షిప్ ఏమాత్రమూ కూడా తెగిపోదు అని. వారు అనుకుంటూ ఉన్నారు మీరు ఎటువంటి వారు అని, మీరు ఏది అనుకుంటే అదే చేస్తారు అని. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారైతే ఇలా అనుకుంటున్నారు, మీరు చాలా బాధపడుతున్నారు అని, చాలా వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అని. కానీ ఎక్కువ కాలం మాత్రం మీరు వెయిట్ చేయలేరు. ఆ విషయం కూడా వారికి తెలుసు. మీరు ఎవరినైతే కోరుకున్నారో వారైతే ఎక్కువగా ఒంటరిగా సమయాన్ని గడిపేయగలరు. వేరే వ్యక్తుల అవసరమైతే వారికి లేదు. కానీ మీరు అనుకుంటున్నారు మీ ఇద్దరి మధ్య సంబంధం కొత్త ప్రారంభం కావాలి అని, మీరు వారిని వివాహం చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మీతో మాట్లాడతారు. ఒకవేళ మీ నెంబర్ బ్లాక్ చేసినట్లయితే అన్బ్లాక్ కూడా చేస్తారు. ఒక్కొక్కసారి మీ మనసులోని మాటలను వారితో చెప్పరు. వారు కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వచ్చారో అప్పటి నుండి కూడా మీకు ఇటువంటి పర్సన్ ఎవరూ కూడా కనిపించలేదు.
అని మీరు అనుకుంటూ ఉంటారు. అలాగే ఆ వ్యక్తితోటి మీరు అన్ని విషయాలను కూడా షేర్ చేసుకుంటారు. ఇక్కడైతే మీ ఇద్దరి మధ్య చాలా అనుబంధం ఉంది. ఇంతకుముందు మీరు ఎవరితోనూ ఈ విధంగా అయితే లేరు. మీకు ఆ వ్యక్తి కావాలి అంటే కావాలి, ఎందుకంటే వారు లేకుండా మీరు జీవించలేరు. ఆ వ్యక్తి ఒక్కసారి మీకు దూరమైతేనే మీరు ఎంతో బాధపడ్డారు, చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆ వ్యక్తి లేకపోతే మీకు బ్రతికే లేదు అని మీకు అర్థమైపోయింది. మీ ప్రాణాలన్నీ కూడా వారి మీదే పెట్టుకున్నారు. కాబట్టి రాబోయే సమయంలో వారైతే మీతో మాట్లాడుతారు. డెసిషన్ మీ చేతుల్లోనే ఉంది, కంట్రోల్ అయితే మీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడైతే మీరైతే ఇద్దరూ కూడా విడివిడిగా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు రావటం వలన ప్రస్తుతానికైతే విడిపోయి ఉన్నారు. మీరైతే చిన్న చిన్న తప్పులు చేశారు. ఇప్పుడైతే మీరు ఆ తప్పులు సరిదిద్దుకోవాలి అని అనుకుంటున్నారు. అలాగే ఎటువంటి డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారో మీరు ఆ నిర్ణయాన్ని తీసుకోండి. మీ మనసు ఏది చెబుతుందో అదే చెయ్యండి. జీవితంలో అన్నీ ఉన్నాయి, దేనికి కూడా బాధపడవలసిన అవసరం అయితే లేదు. మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని ఉండుంటే మీ రోజు ఇంత బాధపడవలసిన అవసరం లేదు. అయినా పర్వాలేదు, మీరు ఆ పరమేశ్వరుడిపై నమ్మకాన్ని ఉంచండి, తప్పకుండా సహాయం చేస్తారు. మీరు కొద్దిగా కాంప్రమైజ్ అవ్వండి. మీ ఫ్యూచర్ అయితే చాలా చాలా బాగుంది. మీరైతే ఏమీ బాధపడవలసిన అవసరం లేదు. మీకు మంచి సమయం రాబోతుంది, అతి కొద్ది రోజుల్లోనే అది కూడాను. మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం బలపడుతుంది. మీరు వారితో జీవితాంతం కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీరు చేయవలసిందల్లా ఓర్పుతో ఉండాలి, భగవంతుడి మీద నమ్మకంతో ఉండాలి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుందండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.